అట్టహాసంగా భస్మ హారతి. నారాయణఖేడ్ పట్టణంలోని కల్పన ఆంజనేయ స్వామి ఆలయంలో శ్రావణ మాసం నాలుగవ మంగళవారం సందర్భంగా శివుడి జన్మ నక్షత్రమైన ఆరుద్ర నక్షత్రంలో ఆలయ కమిటీ బాధ్యులు బ్రహ్మశ్రీ గుర్రా శర్మ వారి ఆధ్వర్యంలో నిర్వహించిన భస్మహారతి కార్యక్రమము వైభవంగా కొనసాగింది. ఈ సందర్భంగా వైదిక శాస్త్ర పురోహితులు, చండీ ఉపాసకులు బ్రహ్మశ్రీ గుర్రా శర్మ మాట్లాడుతూ శ్రావణ మాసం శంకరునికి అత్యంత ప్రీతిపాత్రమైందని, భక్తులు ఈ మాసంలో భోళాశంకరుడికి విశేష పూజలు చేసినట్లయితే మంచి ఫలితాలు పొందవచ్చని చెప్పారు. సాక్షాత్తు ఉజ్జయిన్లో నిర్వహించే భస్మహారతి కార్యక్రమం నారాయణఖేడ్లో భక్తుల కొరకు ఏర్పాటు చేసినట్లు చెప్పారు. కార్యక్రమంలో భక్తులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నిర్విఘ్నం కురు మే దేవ సర్వ కార్యేషు సర్వదా. మహాదేవం మహాత్మానం మహాపాతక నాశనం మహాపాప హరం వందే మకారాయ నమో నమః. శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహ కారణం. ప- పరమేశ్వరుడికి మనం భస్మహారతిని ఇవ్వవచ్చు. నమ పార్వతీపతయే హర హర మహాదేవ హర. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరూ కూడా.
త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ. పార్వతీపతయే హర హర. కల్పనాంజనేయ భగవానికి, కల్పనాంజనేయ భగవానికి, కల్పనాంజనేయ భగవానికి. హర హర చేతులు పైకెత్తి హర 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 శంకర భగవానికి. శివ శివ శంకర జయ జయ శంకర. చెప్పండి పంపమ్మ. హర హర శంకర శివ శివ శంకర శివ శివ శంకర జయ జయ శంకర హర హర శంకర శివ శివ శంకర శివ శివ శంకర జయ జయ శంకర. అమ్మా జయ జయ శంకర శివ శివ శంకర జయ జయ శంకర శంకర శివ శంకర శివ శంకర శివ శంకర శివ శంభో మహాదేవ శంకర శివ గంగా జటా జూట గౌరీ పతే శంకర శివ శంకర శివ శంభో మహాదేవ శంకర శివ శంభో మహాదేవ శంకర దేవా శివ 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 సదా శివ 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 సదా శివ మహాదేవా సదా శివ మహాదేవా సదా శివ హర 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 మహాదేవా శివ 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 సదా శివ మహాదేవా సదా శివ బృందావన చంద అనాథనాథ దీన బంధో రాధే గోవింద అనాథనాథ దీన బంధో రాధే గోవింద. హర హర శివ శివ
హర హర శివ శివ
హర హర శివ శివ
హర హర శివ శివ
సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలియదాయే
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 హర హర శివ శివ
హర హర శివ శివ
హర హర శివ శివ
హర హర శివ శివ
గంగా జలము తెచ్చి నీకు అభిషేకము సేతునంటే
గంగా జలము తెచ్చి నీకు అభిషేకము చేతుమంటే
గంగా జలము తెచ్చి నీకు అభిషేకము చేతునంటే
గంగా జలము తెచ్చి నీకు అభిషేకము చేతుమంటే.
గంగలోని శతకప్పల ఎంగిలంటున్నావు శంభో.
గంగలోని శతకప్పల ఎంగిలంటున్నావు శంభో.
గంగలోని శతకప్పల ఎంగిలంటున్నావు శంభో.
గంగలోని శతకప్పల ఎంగిలంటున్నావు శంభో.
హర హర శివ శివ
హర
అంటున్నావు శంభో.
కొమ్మల కోటి తుమ్మల ఎంగిలంటున్నావు శంభో.
హర హర శివ శివ
హర హర శివ శివ
హర హర శివ శివ
హర హర శివ శివ.
సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలియదాయే.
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 హర హర శివ శివ
హర హర శివ శివ
హర హర శివ శివ హర శివ నీదు మహిమ ఎన్నటికీ తెలియదాయే.
సాంబ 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 శివ
నర్మదయో పవిత్రే సమాగమే సజ్జన తావనయే సదైవ మాతాతృ పురే వసంతం ఓంకారమీశం శివమేకమీడే పూర్వోత్తరే ప్రజ్వలికా నిదానే సదా వసంతం గిరిజా సమేతం సురాసురారాధిత పాదపద్మం శ్రీవైద్యనాథం తమహం నమామి. యం డాకినీ శాకినికా సమాజే నిషేవ్యమానం పిశితాశనైశ్చ సదైవ భీమాది పదప్రసిద్ధం తం శంకరం భక్తహితం నమామి. శ్రీతామ్రపర్ణి జలరాశియోగే నివాసే.
శంకర ఈనాటి కల్పనాంజనేయ స్వామి దేవాలయం నలభై సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం శ్రావణ మాసం నందు నవనాథ పారాయణం ఇక్కడ ఆగకుండా నిరాతంగా నిరాటంకంగా ఇక్కడ ఈ ఉత్సవం ఈ పారాయణం జరుగుతూనే ఉన్నది. నలభై సంవత్సరాలుగా ఎక్కడ కూడా పడిపోకుండా ఈ నవనాథ పారాయణ కార్యక్రమం జరుగుతూ ఉంది. దాని యొక్క కార్యక్రమం యొక్క సమాప్తి రేపు ఇరవై ఆరో తేదీ రోజు ఈ నవనాథ పారాయణ కార్యక్రమం సమాప్తి మంగళవారం వస్తుంది ఇరవై ఆరో తేదీ. కరణ్ గజేంద్ర భారతి మహారాజ్ గారి యొక్క ప్రేరణతో వారి యొక్క సమక్షంలో ఈ కార్యక్రమం పూర్తయి ఆ రోజు భగవంతునికి ఆ పురాణాన్ని పాదాక్రాంతం చేసి భక్తులకు అనుగ్రహం ఇవ్వడం జరుగుతుంది. అదే రోజు అన్నప్రసాద వితరణ కార్య దేవాలయంలో నిరంతర ప్రక్రియగా సాగుతున్నటువంటి ఒక ప్రధానమైన దేవాలయంగా మనకు రక్షగా నారాయణఖేడ్ పట్టణంలో నడి మధ్యలో ఉన్నటువంటి సంవత్సరాలుగా ఎక్కడ కూడా పడిపోకుండా ఈ నవనాథ పారాయణ కార్యక్రమం జరుగుతూ ఉంది. దాని యొక్క కార్యక్రమం యొక్క సమాప్తి రేపు ఇరవై ఆరో తేదీ రోజు ఈ నవనాథ పారాయణ కార్యక్రమం సమాప్తి మంగళవారం వస్తుంది ఇరవై ఆరో తేదీ. కరణ్ గజేంద్ర భారతి మహారాజ్ గారి యొక్క ప్రేరణతో వారి యొక్క సమక్షంలో ఈ కార్యక్రమం పూర్తయి ఆ రోజు భగవంతునికి ఆ పురాణాన్ని పాదాక్రాంతం చేస్తున్నారు. వారికి కూడా ఒక్కసారి మనం కరతాళ ధ్వనులతో మనం, ఎందుకంటే పండితులకు ఏం కావాలి? చప్పట్లు కావాలి, సన్మానాలు కావాలి. పారాయణదారులకు ఏం కావాలి? హరిపురాణం చెప్పే వాళ్ళకి ఏం కావాలి? వినేవాడు కావాలి. ఇక హరిపురాణం చెప్తే పంతులు ఒకడే కూర్చుంటాడు, మహారాజు ఒకడు, ముందు ఇద్దరు, అటు పక్కకి ఇటు పక్కకు ఒక ఈగ ఒక దోమ ఇట్లా కొట్టుకుంటూ హరిపురాణం చదివిపోతారు. కానీ వినేవాళ్ళు ఉంటే ఉత్సాహం ఎక్కువ వస్తుంది. అట్లా మనం అందరం
శివమూర్తి శృంగారవర్తి శివ శృంగారవర్తి శివ భక్తవరులకు చాలా రూపాము శివ భక్తవరుల
యదూర్వయం వయం దూరమస్తం దేవానామసి.
దూర్వామస్తం దేవా ధూపమాఘ్రాపయామి సాక్షాత్
సాక్షాత్ దీపం దర్శయామి.
ధూప.
ధూపదీపాంతే శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
నైవేద్యం సమర్పయామి.
ప్రాణోపాన శంకర శంభో హర హర నమో నమో శివ శివ శంకర శంకర. పుణ్యము పాపము ఎరుగని నేను, పూజలు సేవలు తెలియని నేను, పుణ్యము పాపము ఎరుగని నేను, పూజలు సేవలు తెలియని నేను, ఏ పూలు తేవాలి నీ శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. కాశీ కింద పెట్టు, అక్కడ ఓకే. కాశీ కుబేరాయ వైశ్రవణాయ విశ్వమూర్తిషు
బ్రహ్మస్తం ప్రజాపతిః
తత్తదాప ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సు వరో అథైతం విష్ణవే చరం నిర్వపతి
యజ్ఞామై విశ్వః
యజ్ఞ ఏవాంతత ప్రతిష్టతి.
శ్రోత్రం జుహోతి
విష్ణవే స్వాహ యజ్ఞాయ స్వాహ
స్వాహేతి
నారాయణాయ విద్మహే తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి
తన్నో రుద్ర ప్రచోదయాత్.
వేదాత్మనాయ విద్మహే హిరణ్యగర్భాయ ధీమహి
తన్నో బ్రహ్మ ప్రచోదయాత్.
వాగ్దేవ్యై చ విద్మహే సర్వ
దేవాయ నమః.
యాని కాని చ పాపాని
తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష పరమేశ్వరః రక్ష రక్ష జగదీశ్వరః. ప్రదక్షిణ నమస్కారాం సమర్పయామి. పునః పూజాం కరిష్యే.
దుఃఖహర దరిద్రహర దరిద్రహర సర్వ పాపహర సర్వ పాపహర పరాశంకర భగవానికి ఆత్మ. మీరు మగవాళ్ళు ఆగండి, వాళ్ళు పోని పాపం ఐదు నిమిషాల్లో క్లియర్ అవుతుంది. వెంకటేష్ ముదిగొండ వెంకటేష్ కొద్దిగా వెనక జరగండి. వీరేశ్ నువ్వు వెనక జరుగు, నువ్వు నువ్వు ఉండి కంట్రోల్ చేయాలి అందరికీ.
నువ్వు కంట్రోల్ చేయి అందరికి. ఆ రాకండి, ఆ లేడీస్ పంపేయండి ఫస్ట్ పాపం. మళ్ళా ఛాన్స్. అరే భస్మం ప్యాకెట్లు ఎవరు ఇస్తున్నారు బయట? జటాధరాయ్ శివ జటాధరాయ్ హర హర భోలే నమః శివాయ. జటాధరాయ్ శివ జటాధరాయ్ హర హర భోలే నమః శివాయ.